రేపు nagula panchami + sravana mangalavaram ఉదయం తలుపు తీయగానే inti gummam pai ఈ rendu kalipi challandi chaalu. lakshalu kaadu kotlu vasthayi. మీ appulanni thiripothayi. రేపే July ఇరవై తొమ్మిది nagula panchami మరియు sravana mangalavaram. గుమ్మంపై ఇది చల్లితే ఒక గంటలో మీ జాతకం మారి కుబేరులు అవుతారు. రేపు sravana mangalavaram ఉదయాన్నే గుమ్మంపై వీటిని చల్లడం వల్ల మీ ఇంటికి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంట్లో డబ్బు అస్సలు ఉండడం లేదని బాధపడేవారు, నెల చివరికి వచ్చేసరికి చేతిలో డబ్బులు ఉండడం లేదని బాధపడేవారు, డబ్బును పొదుపు చేయడానికి వీలు అవ్వడం లేదని చింతించేవారు రేపు మొదటి sravana mangalavaram రోజు గుమ్మంపై వీటిని చల్లండి చాలు. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. మీరు ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం మళ్ళీ ఇంటికి వచ్చే వరకు ఎన్నో ప్రదేశాలకు తిరుగుతూ ఉంటారు. అలా మీరు బయట తిరిగేటప్పుడు దిష్టి తీసిన నిమ్మకాయలు లేదా ఇతర ఏవైనా చెడు వస్తువులు తొక్కడం వంటివి చేస్తాం. తెలిసి తెలియక వాటిని తొక్కడం వల్ల మీలో దుష్టశక్తులు ఆవహిస్తాయి. మీరు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళకపోవడం వల్ల ఆ దుష్టశక్తులు మన ఇంట్లో వారిపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయి. దీని కారణంగా ఇంట్లో డబ్బు నిలవదు, మనశ్శాంతి కరువవుతుంది. కుటుంబంలో ఎవరో ఒకరికి ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఒకవేళ మీకు కూడా ఇంట్లో మనశ్శాంతి కరువైందని బాధపడుతూ ఉన్నట్లయితే, చేతిలో డబ్బులు అస్సలు ఉండడం లేదని చింతిస్తూ ఉన్నట్లయితే రేపు sravana mangalavaram గుమ్మంపై వీటిని చల్లండి చాలు. ఈ నీటిని చల్లిన గంటలోనే మీ ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మన ఇంట్లోకి వచ్చే పాజిటివ్ లేదా నెగిటివ్ ఎనర్జీ ఇంటి ప్రధాన గుమ్మంపై ఆధారపడి ఉంటుంది. అందుకే గడపను చాలా పవిత్రంగా చూసుకోవాలని శాస్త్రం చెబుతుంది. అలాగే ప్రముఖ హిందూ పండుగల్లో నాగపంచమి ఒకటి. ఈ పవిత్రమైన రోజున భక్తులు నాగదేవతను ఆరాధిస్తారు. ప్రతి ఏటా శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథి నాడు దేశవ్యాప్తంగా ఈ నాగపంచమి పండుగను జరుపుకుంటారు. అంటే రేపు July ఇరవై తొమ్మిదిన sravana mangalavaram నాడు nagula panchami వచ్చింది. మన తెలుగు రాష్ట్రాల్లో నాగపంచమి ఎంతో ఘనంగా జరుపుకుంటారు. నాగపంచమిని ఉత్తర భారతదేశంలో ఎక్కువగా చేసుకుంటారు. ఈ పవిత్రమైన రోజున నాగదేవతను ఆరాధిస్తారు.
గ్రంథాల ప్రకారం నాగులను పాతాళలోక దేవతలుగా పరిగణిస్తారు. ఈ రోజున పాములను పూజించడం వల్ల కాలసర్ప దోషాలు తొలగిపోవడంతో పాటు పాములంటే భయం కూడా పోతుంది. ఈరోజు చాలామంది శివుని కుమార్తె అయిన మానసాదేవిని కూడా పూజిస్తారు. ఇంతటి పవిత్రమైన రోజున మీ inti gummam pai ఈ రెండు కలిపి చల్లండి చాలు. తద్వారా ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులు తొలగిపోతాయి. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజల్లో ముఖ్యమైనవి రెండు. అందులో ఒకటి ఇలవేల్పును కొలుచుకోవడం, రెండవది ఇంటి గడపకు పూజ చెయ్యడం. ఇంటి గడపను సింహద్వారం అని, లక్ష్మీ ద్వారం అని, ద్వారలక్ష్మి అని కూడా అంటారు. ఈ గడపకు పసుపు, కుంకుమలు, పువ్వులు పెట్టడం వరకు చాలామందికి తెలిసిన విషయమే. ఎందుకు చెయ్యాలో తెలియకపోయినా పెద్దవారి నుండి సాంప్రదాయంగా ఆచరిస్తున్నారు. అలాగే చాలామంది గడపలకు తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పలుకుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే దేవతలను ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకటం అని అర్థం. ఎటువంటి అమంగళం ఈ గడప దాటి ఇంట్లోకి రాకూడదని గడపకు పూజ చెయ్యాలని మన పండితులు చెబుతున్నారు. ఇక మీ ఇంట్లో ఉన్న ఆ లక్ష్మి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావాలంటే రేపు sravana mangalavaram nagula panchami రోజు గుర్తు పెట్టుకుని మీ ఇంటి ప్రధాన గుమ్మంపై ఇది చల్లండి చాలు. ఒక గంటలో అదృష్టం మీ తలుపు తడుతుంది. మరి రేపు sravana mangalavaram గుమ్మంపై ఏమి చల్లాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. రేపు sravana mangalavaram ఉదయాన్నే ఈ పరిహారం చెయ్యాలి. అది కూడా రహస్యంగా చెయ్యాలి. రేపు nagula panchami మంగళవారం రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకొని స్నానం చేసి పూజకు కావలసినవి సిద్ధం చేసుకోండి. లక్ష్మీదేవి పటానికి చక్కగా అలంకరణ చేసుకోండి. అలాగే నాగదేవత విగ్రహాలను లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఎర్రని పూలతో అలంకరణ చేసుకోండి. నాగపంచమి రోజు ఉపవాసం ఉండడం, ఉదయం పూజ చేసేటప్పుడు పూజాస్థలం శుభ్రంగా ఉంచి గోధుమ పాయసం నైవేద్యంగా చెల్లించడం చాలా శ్రేష్టం. ఈరోజు పగలు ఉపవాసం చేసి రాత్రి భోజనంతో పూజా ప్రక్రియను పూర్తి చెయ్యాలి. రేపు nagula panchami మంగళవారం నాడు నాగపూజ చేసిన వారికి విషభయం, కాలసర్ప దోషాలు, కుజదోషం మరియు రోగాలు దరిచేరవు. నాగదేవతలను పూజించినప్పుడు సర్పస్తోత్రం చదవడం ద్వారా శరీరంలోని అన్ని ఇంద్రియాల సమస్యలు తొలగిపోతాయి. తద్వారా వంశాభివృద్ధి, సంతానోత్పత్తి మరియు కార్యసిద్ధి కలుగుతాయి. అలాగే ఒక రాగి చెంబులో నీటిని తీసుకొని దానిని మీ పూజ గదిలో ఉంచాలి. అందులో గంధము, పసుపు, కుంకుమలు వేయండి. వీటితో పాటు అత్తరు లేదా రోజ్ వాటర్ని మూడు లేదా ఐదు చుక్కలు వేస్తే సరిపోతుంది. తర్వాత అందులో ఏడు మిరియాలను కూడా వేయండి. డైరెక్ట్గా వేసినా పర్వాలేదు, లేదా పొడిలాగా చేసి వేసినా పర్వాలేదు. మిరియాలకు చెడును లాగేసుకునే శక్తి ఉంటుంది. ఖచ్చితంగా ఏడు మిరియాలను వెయ్యాలి. తరువాత దీపారాధన చేసి ధూపం చూపించి హారతి ఇవ్వాలి. లక్ష్మీదేవికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మరియు ఆ రాగి చెంబుకు కూడా ధూపము హారతి ఇవ్వాలి. ఇలా హారతి ఇచ్చిన తర్వాత కొన్ని అక్షింతలు తీసుకొని లక్ష్మీదేవి పటంపై రాగి చెంబుపై చల్లి మనస్ఫూర్తిగా మీ సంకల్పం చెప్పుకోండి. ఈ పరిహారం ఎందుకోసం చేస్తున్నారో చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఆ రాగి చెంబులో ఒక పుష్పం వేయండి. ఏ పుష్పం అయినా పర్వాలేదు. ఒక పుష్పంను వేసి మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో ఆ రాగి చెంబును పట్టుకుని తిరగండి. ఆఖరికి స్టోర్ రూమ్లో కూడా తిరగాలి. అన్ని గదుల్లో తిరుగుతూ ఆ నీటిని ఆ రూమ్లో ఉండే వస్తువులపై చల్లాలి. అలా చల్లేటప్పుడు మా ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మాకున్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోయి మాకు అంతా శుభమే జరగాలి అని అనుకుంటూ చల్లాలి. ఇలా అన్ని రూమ్స్లో వస్తువులపై, గోడలపై, కిటికీలపై ఈ నీటిని చల్లాలి. ఇక లాస్ట్లో మీ ఇంటి ప్రధాన ద్వారంపై ఆ నీటిని చల్లాలి. ఇలా ఇల్లంతా ఈ నీటిని చల్లడం వల్ల మీ ఇంట్లో మూల మూలల్లో దాగి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. అత్తరు లేదా రోజ్ వాటర్ కొంచెం ఎక్కువగానే ఆ నీటిలో వేయండి. ఎందుకంటే ఎక్కడైతే మంచి సువాసన ఉంటుందో అక్కడ అలక్ష్మి ఉండదు. మంచి సువాసన ఉండే ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఆ నీటిలో కొంచెం ఎక్కువగానే అత్తరు లేదా రోజ్ వాటర్ను కలపండి. ఇక మిరియాల గురించి చెప్పనవసరం లేదు. మిరియాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. చెడును లాగేసుకోవడానికి కూడా అంతే మేలు చేస్తాయి. ఈ పరిహారంలో అత్తరు మరియు మిరియాలు ఖచ్చితంగా ఉపయోగించాలి. ఈ రెండు మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని ఈజీగా తరిమేస్తాయి. ఈ నీటిని ఇంట్లో మరియు గుమ్మంపై చల్లినప్పుడు ఎవ్వరితో మాట్లాడకూడదు. మౌనంగా ఈ పరిహారం చెయ్యాలి. ఈ పరిహారం చేస్తున్నట్లు ఎవ్వరికీ చెప్పకూడదు. ఇక ఆ చెంబులో మిగిలిన నీళ్లను గుమ్మం బయట ఎడమవైపు ఉంచేయాలి. తరువాత మరుసటి రోజున ఆ నీటిని ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి.
ఆ తరువాత ఆ చెంబును శుభ్రంగా కడుక్కోవాలి. స్నానం చెయ్యకముందే ఆ నీటిని బయట పడేయాలి. పరిహారం చేసే ముందు, చేసిన తర్వాత అంటే పూర్తి అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీ ఇంట్లో దీపారాధన చెయ్యాలి. అప్పుడే మీకు పరిహారం చేసిన ఫలితం పూర్తిగా దక్కుతుంది. ఇంట్లో డబ్బు కూడా బాగా నిల్వ ఉంటుంది. మీకున్న అన్ని సమస్యలు తీరిపోతాయి. ఈ శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం ఇలా ఈ నీటిని గుమ్మంపై చల్లితే ఇక మీ జీవితంలో సమస్యలు అనేవి ఉండవు. తెలుసుకున్నారు కదా, రేపు sravana mangalavaram రోజు ఇంటి ప్రధాన గుమ్మంపై ఏమి చల్లాలో అని. కాబట్టి మేము చెప్పిన విధంగా ఈ పరిహారాన్ని ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. తద్వారా లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆకర్షితురాలను చేసుకోండి. మీ కుటుంబంతో ఆనందంగా జీవించండి. ఆర్థిక పరంగా వృద్ధి చెందండి. మీ ఇంట్లోకి ధనము, మనశ్శాంతి అన్నీ రావాలంటే ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్లుగా ఉండాలని ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైనటువంటి ఏర్పాట్లు చేసుకుంటే లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని పండితులు చెబుతున్నారు. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకొని నీటిని చల్లి ముగ్గు వేసి పసుపు కుంకుమలు రంగులతో అలంకరిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుందని, అప్పుడు లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుందని చెబుతారు. గడపలకు పసుపు కుంకుమలతో పూజించిన ఇళ్లల్లో కూడా లక్ష్మీదేవి తాండవిస్తుంది అని పండితులు అంటున్నారు. లక్ష్మీదేవికి ఇష్టమైన కలువ పువ్వులను గుమ్మాలకు అటు ఇటు పెడితే లక్ష్మి ఇంట్లో తాండవిస్తుంది. ఒకవేళ కలువ పూలు దొరక్కపోయినా నిత్యం ఎరుపు రంగు లేదా పసుపు రంగు పూలను గుమ్మం వద్ద అలంకరణగా పెడితే లక్ష్మీదేవి ఇష్టపడుతుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.